Hello guys, welcome back to Virat buzz. So Bigg Boss లోకి దమ్ము శ్రీజ తుఫాన్ తీసుకొచ్చిందని చెప్పాలి. అంతేకాదు పాత పగలు తీసుకొచ్చింది, ఆ పగలతో రచ్చ రచ్చ చేసిందని చెప్పొచ్చు. అంతేకాకుండా ఇప్పుడు దమ్ము శ్రీజ కేవలం నామినేషన్స్ లోనే కాదు, ఇక నుంచి బిగ్ బాస్ హౌస్ లో కూడా కంటిన్యూ కాబోతుంది అనమాట. ఇదే లేటెస్ట్ అప్డేట్. అయితే బిగ్ బాస్ కంటిన్యూ అవుతుంది కాబట్టి మరి దమ్ము శ్రీజ వర్సెస్ మన మాధురి వీళ్ళిద్దరి మధ్య గొడవ ఎలా ఉంటుంది? మేమర్స్ అయితే ఏమంటారు తెలుసా, ఆత్మకి ప్రేతాత్మకి యుద్ధం చూడడానికి మేమంతా సిద్ధం అంటున్నారు అనమాట. అయితే యూజువల్లీ దమ్ము శ్రీజ జనరల్ గా ఏంటంటే సెల్ఫ్ స్టాండింగ్ గర్ల్ అండ్ ఏ విషయాన్ని తప్పుగా ఉంటే అసలు ఊరుకోదు. ముఖ్యంగా స్టార్టింగ్ లో నవదీప్ తో ఒక గొడవ కూడా అయ్యింది. తర్వాత బిగ్ బాస్ లోకి వచ్చాక స్పెసిఫిక్ గా ప్రతి వాటిలో ఏలు పెడుతుంది అని ఒక బ్యాడ్ నేమ్ కూడా తెచ్చుకుంది. కానీ ఎలా అయినా తనకి ఇగ్నోరెన్స్ కాకుండా తనంటే 10 మందికి తెలిసేలా చేసుకుంది. సో అలాంటి పర్సన్ వర్సెస్ పొలిటికల్ గాను అంతేకాకుండా నీ ఫైర్ బ్రాండ్ అనే పేరు తెచ్చుకున్న మన దివ్వెల మాధురి గారు, వీరిద్దరి మధ్య యుద్ధం ఏ విధంగా ఉంటుందంటారు? అంతేకాదు రాగానే నామినేషన్స్ విషయంలో డైరెక్ట్ గా కళ్యాణ్ ని పాయింట్అవుట్ చేసి పోక్ చేసి మరి అతన్ని నామినేట్ చేశాక డైరెక్ట్ తన దగ్గర ఉన్న ఈ స్టాఫ్ పట్టుకెళ్ళి మాధురికి ఇచ్చి ఇప్పుడు నామినేట్ చేసి చూస్తా ఏంటో అని అంది. నామినేట్ చేస్తున్నప్పుడు ఏమో అవతల పర్సన్ కి సపోర్ట్ చేసింది. పోనీ అవతల పర్సన్ ఏమన్నా దమ్ము శ్రీజ ఎప్పుడు సపోర్ట్ చేసే పర్సన్ కానే కాదు, రీతు చౌదరి అస్సలు పడదు. అయినప్పటికీ కూడా కేవలం మాధురి మీద ఉన్న పగతోనే ఆ అమ్మాయికి సపోర్ట్ చేసిందా అనే విధంగా ఉంది. ఇందులో మాధురి తప్పులు కూడా కొన్ని ఉన్నాయి, నేనేసి కొడతాననే మాటలు అయి ఉండొచ్చు, లేకపోతే అన్నెసరీ మాటలు అయి ఉండొచ్చు. బట్ వీరిద్దరి యుద్ధం బిగ్ బాస్ లో ఎలా ఉంటుందో నాకు చూడాలనుంది. మీకు అనిపిస్తుందో కామెంట్ చేయండి.